మార్కు సువార్త పొదనంజో అధ్యాయం. తలిపిటి పూట ముఖ్య యాజకులు, శాస్త్రులు, మహాసభ సభ్యులడ్డేరు కలుసు ఒండు నిరనెత్తకు ఉంచు. అయ్య యేసున బంధిచ్చు వాంకిండి ఓయి పిలాతుకు అప్పగిచ్చుసు. అప్పుడు పిలాతు నేను యూదులకు రాజా ఇండు కేట్సు. అత్తుకు యేసు నేను ఇండట్టే ఇండు అత్తోటి సొనుసు. ముఖ్య యాజకులు యేసుమేని ఎంతనట్టో నేరంగులు ఎచ్చుసు. మళ్ళీ పిలాతు యేసున పాతు నేను అందు సమాధాంత సొన్నమాట నీమేని ఇయ్య ఎంతనట్టో నేరంగులెక్కెక్కో పారు ఇండుసు. ఆనా యేసు సమాధాంత సొన్నుల్లా. అత్తుకు పిలాతు ఆశ్చర్యబూచు. పండుగ నాల్తులి యూదుల కోరిక పుడుసు ఒండు నేరగానన ఉట్టుడుటం పిలాతుకు అలవాటు. తిరుగుబాటు జరిగినప్పుడు మనుషులు కొండ్రోటాయ కొంత నట్టాలు చెరసాలు కోరి ఇక్కి ఇసులు కోరి బరబ్బా ఇంగిరా ఉండు. జనంగా పిలాతు దాటుకు వందు ప్రతి వాటకాలం ఒండు నేరగాన్న ఉట్టుటట్టే ఈ వాటకాలం కూడా ఒండు నేరగాన్న ఉట్టుడు సొన్ని కోరిగిండుసు. ముఖ్య యాజకులు అసూయగీలి యేసున నాకు అప్పగించేసిండు పిలాతు తెలుసుగిండు యూదుల రాజున ఉట్టుడు సొనకంగా ఇండు అసల కేటుసు. ఆనికే ముఖ్య యాజకులు యేసుకు బదులుగా బరబ్బాన ఉట్టుడు సొన్ని పిలాతున కేరుంగో ఇండు అటిక్కిర జనంగల్న ఉసిగొలుపుసు. అత్తుకు పిలాతు ఆ నానికే యూదుల రాజు ఇండు నింగిలు సొన్న ఈ మనసున నాను అంచేవి ఇండు మళ్ళీ అసలన కేట్సు. జనంగులు అత్త సిలువ ఓడసొన్ని మళ్ళీ కేకలోడుసు. అత్తుకాదు శాంద నేరంగులు అందేది ఇండు అసల కేట్సు. జనంగా ఇంకా బెరీగా అత్త సిలువ ఓడు ఇండు కేకలోడుసు. అప్పుడు పిలాతు జనంగులత్త మెప్పిక్కితుకు బరబ్బాన ఉట్టుటు యేసున కొరడాలోటి మొతి సిలువ ఓడుతుకు భటులకు అప్పచునుసు. భటులు యేసున రాజుభవంత పోకు వాంకిండు ఓయి భటులడ్డిన కోడెచ్చు యేసుకు ఊదారంగు రాజు వస్త్రంగులు ఓటు అత్తు తలమేని ముళ్ళ కిరీటిత ఎచ్చు యూదుల రాజా నీకు జయము ఇండు అత్తుకు వందనంగులు ఇట్సు. ఇంకా కీలోటి అత్తు తలమేని మోతి అత్తి మేని ఉమ్మి ఊంజు మోకాళ్ళు మేని వంగి అత్తుకు నమస్కారత చేంచు. అత్త ఎగతాళి సేంద పెసేరి అత్తుకు ఓడిచ్చ ఓదారంగు వస్త్రంగల వాంగోటు అతుటు గుడ్డలన అత్తుకు ఓటు అత్త సిలువ ఓడుతుకు వాంకిండు ఓసు. అప్పుడు పల్లెటూరు నుంచి కురేని ప్రాంతతావాన సీమోను ఆ ఎగిలి వారంచు. ఈ సీమోను అలెక్సేంద్రుకు రూపుకు తేపం. సైనికులు యేసు సిలువత్త బలవంతంగా అత గిట్ట సౌదిచ్చుసు. అయ్యా గోల్కత్తా ఇంగి బొగర తలుతుకు యేసున అసుకుండు ఓసు. గోల్కత్తా ఇండికే కపాలా తావు ఇండు అర్థం. అటు యేసుకు కెచ్చుగా ఇక్కిర్తుకు గోళం ఇంగిర్త ద్రాక్షరసతు పోకు కలిపి కుడికిత్తుకు కుడుచు.
ఆనికే అది అత్త కుడికిల్ల. ఆ పెసేరి యేసున సిలువ ఓటు అతడు గొడ్డలకు సీటులు ఓటిగిండు అతడు గొడ్డలను పంచిగిండుసు. అత్త సిలువ ఓటప్పుడు తల్లిపిట్లి ఒమ్మిది గంటలాసు. అత్తి మేని ఎచ్చ నేరం యూదుల రాజాన యేసు ఇండు ఒండు పలకమేని రాసి అతడి తలమేని సిలువుకు తగిలిచ్చుసు. ఇంకా ఏసోటి కూడా రెండేరి నారగారలన సోరికీకెళ్ళి ఒండున కొరకీకెళ్ళి ఇంకొండున సిలువ ఓడుసు. ఇత్త పొడుసు అత్త నేరస్తులోటి పాటు సమానం ఇండు దేవుడి వాక్యత కోరి రాసిన వాక్యం నిజమాసు. అప్పుడు ఎగిలి ఓగరాయ అసుకు తలలు ఊపిగింట దేవాలయత బొగోటు మూడు నాలుగు కోరి కట్టరావనే సిలువు మేనించి దీక్కు దిగుజు నిన్ను నేనే రక్షించుకో ఇండు అత్త ఏంచు. అప్పుడు శాస్త్రులు ముఖ్య యాజకులు ఎగతాళి చేందుగింట ఇది పొరుగాసులన రక్షించుసు, ఆనికే అత్తుగాదు రక్షించక మారదోసు. ఇశ్రాయేలు రాజాన క్రీస్తు ఇప్పుడు సిలువు మేనించి దీక్కు దిగుజు వందికే అప్పుడు నంబురు పాతు నంబుంబో ఇండు ఒండోటి ఒండి సొన్నిగిండుసు. ఏసోటి సిలువ ఓట బోదాయి కూడా అత్త ఏంచు. మధ్యాంతులి ముదిరిగిండు మూడు గంటల దాకా ఆ నాడడ్డి ఇరిటి కమ్మిగిండుసు. మూడు గంటలకు యేసు ఏలోయి ఏలోయి లామా సబక్తా ఇండు బెరీగా కేకలోడుసు. ఆ వాతలకు నటు దేవురే నటు దేవురే నన్ను అంతుకు కీ ఉట్టుటా ఇండు అర్థం. ఆ టిక్కిరాసులు కోరి కొంత నట్టాలు ఆ వాతల కేటు అదో ఏలియన కేకలోడక్కి ఇండుసు. ఒండు ఓడిగింటా ఓయి ఒండి స్పాంజీనా వాంకిండు పులుసిన ద్రాక్షరస్త కోరి ముంచి ఒండు కోలుకు తెగిలిచ్చు అత్తుకు కుడిపిచ్చు అత్త ఉట్టుడుంగో అత్త దీక్కు దింపుతుకు ఏలియా వారాకందో పాకుంబో ఇండు ఇండుసు. ఆ పెసేరు యేసు బెరీగా కేకలోటు ప్రాణత ఉట్టుడుసు. అప్పుడు దేవాలయతు కోరికిర తెర రెండుగా పింజోసు. యేసు ప్రాణత ఉట్టుడుత పాతు అటి నిలబూదిక్కిర నూరాల సైనికులమేని అధికారి ఇది ఖచ్చితంగా దేవుర్టు మోము ఇండు సొనుసు. కొంత నట్టాలు పైదులు దూర్తి నుంచి పాతిగింటా ఇంచు. అసులు కోరి మగ్దలేని మరియా, చిన్న యాకోబు, ఏసేబుల తాయాన మరియా, ఇంకా సలోమి ఇంగిరాయి ఇక్కి. గలిలయ ప్రాంతత కోరి ఇందప్పుడు ఈయ ఏసిన ఎంబడించగింట అత్తుకు సేవ చేందిగింట ఇంచు. ఈయ అలదే అత్త వెంబడి యెరూషలేముకు వందాసులు కోరి చానామంది ఇంచు. అది సబతాకు సిద్ధమాగర నాలు ఇండికే విశ్రాంతి నాలుకు మున్ని నాలు సాయంత్రం ఆసు.
అరిమతయ గ్రామతావాన యోసేపు ధైర్యంగా పిలాతు దాటుకు పోయి యేసు దేహత నాకు తాంగో ఇండు కేట్సు. యోసేపు మహాసభ కోరి పేరికిర వండు సభ్యుడు. ఇది స్వయంగా దేవుడు రాజ్యత కోసం ఎదురు పాకరాము. యేసు అప్పుడే సొత్తోసు ఇండు పిలాతు కేటు ఆశ్చర్యబోదు. శతాధిపతిన యేసు అప్పుడే సొత్తోసా ఇండి కేట్సు. ఆ శతాధిపతి ఆంబో ఇండి సున్ని యేసుటు దేహత వాంకిండు ఓగుతుకు పిలాతు యోసేపుకు అనుమతి కుడుచు. యోసేపు ఒన్ను నారగుడ్డన కొండిగిండి వందు యేసు దేహత సిలువుమే నుంచి దీకి దించి అత్త ఆ నారగుడ్డలోటి చుట్టి కొండకోరి పొలుసున సమాధి కోరి ఎచ్చిసు. సమాధి వాకిలికి అడ్డంగా బెరీ కెళ్ళిన దొర్లిచ్చిసు. మగ్దలేని మరియా, యోసేపు తాయాన మరియా యేసున ఎచ్చ స్థలత పాచు.